Hi friends, welcome back to Anu info YouTube channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులైతే ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. ఈ రోజున మనం చూసుకుంటే 22వ తారీఖు ఆదివారం రోజున మనకైతే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో నిన్న ఏదైతే అసెంబ్లీ సభలో వచ్చేసి మనకైతే ఇటు రైతులకి అలాగే ఆసరా పెన్షన్దారులకైతే బీఆర్ఎస్ నాయకులు ఇప్పుడు దాకా మీరు డబ్బులు ఇవ్వట్లేదని చాలా వరకు అయితే అడగడంతో మనకి వ్యవసాయ శాఖ మంత్రి గారు అలాగే మనకి సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో నిన్ననే మనకి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు సమాచారం అయితే ఇచ్చారు. సో మొత్తంగా మన తెలంగాణలో వచ్చేసి 3 లక్షల మంది ఆసరా పెన్షన్దారులు అయితే ఉంటే దీనికి వృద్ధులకి ఒంటరి మహిళలకేమో 4016 రూపాయలు ఒక్కొక్కరికి చొప్పున ఇస్తామని చెప్పారు. అదేవిధంగా చూసుకుంటే వికలాంగులకేమో 6016 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇవ్వబోతున్నట్టు గతంలో హామీ అయితే ఇచ్చారండి. హామీ ప్రకారంగా మన తెలంగాణలో ఎంతవరకు డబ్బులు అయితే వచ్చాయి దాని గురించి కూడా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. సో మీరైతే పూర్తిగా చూస్తే మీకైతే ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది కాబట్టి ఎండ్ వరకు చూసేయండి, ఓకేనా. ఇక వీడియో చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ అయితే ఇవ్వండి. మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకు అయితే ఆసరా చేయూత కొత్త పథకం ద్వారా గతంలో హామీ ఇచ్చిన విధంగా 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు వచ్చేసి విడుదల చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని చెప్పారండి. సో మొత్తానికి వచ్చేసి కానీ ఈసారి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొంతమందికి అయితే డబ్బులు ఈసారి అయితే రావట్లేదు, కొంతమందికి మాత్రమే వస్తుంది. సో కొంతమంది పెన్షన్ కూడా క్యాన్సిల్ చేయడం అయితే జరుగుతుంది. ఎందుకు చేస్తున్నారంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరైతే అధికారులు అయితే ఉన్నారో వాళ్ళకి వచ్చేసి లంచాలు ఇచ్చి కొంతమంది పెన్షన్ డబ్బులు పొందడానికి మాత్రం దీంట్లో అయితే వచ్చారని చెప్పారు. అర్హత లేకున్నా సరే అలాంటి వాళ్ళకైతే ఈసారి క్యాన్సిల్ చేస్తూ వాళ్ళ పెన్షన్ అనేది రద్దు చేస్తామని చెప్పారు. వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా డబ్బులు తీసుకుంటారు లేదా అలాంటి ఇన్ఫర్మేషన్ అయితే ఏమీ లేదండి. కానీ వాళ్ళ పెన్షన్ అనేది పూర్తి స్థాయిలో అయితే క్యాన్సిల్ అయితే చేసేస్తారు. అలాగే ఈసారి మన తెలంగాణలో ఆసరా పెన్షన్ వచ్చేసి మనకైతే 4వ తారీఖు నుంచి 7వ తారీఖు మధ్య రోజుల్లో ఏదైనా ఒక రోజున వచ్చేసి వారి ఖాతాలో అయితే రాష్ట్ర ప్రభుత్వం మీద కంపల్సరీ అయితే జమ చేస్తుందండి సమాచారం అయితే ఇచ్చారండి. సో మొత్తంగా హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో కొత్త పథకం అయితే అమలు అయితే వచ్చింది కాబట్టి దీనికి ఎవరైతే దరఖాస్తు చేసుకోలేదో అర్హత ఉన్నవాళ్ళు మీరైతే వెంటనే అయితే దరఖాస్తు అయితే చేసుకోండి. ఒకవేళ మీకు తెలియకపోతే నాకైతే వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేయండి, మీకు కూడా నేనైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. ఇక మనకి ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో నేను వీడియో అయితే తీసుకొస్తున్నాను కాబట్టి తప్పకుండా మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం ముందుకైతే తీసుకెళ్ళండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరైతే తప్పకుండా చూడండి, ఓకేనా. So thank you for watching friends, జై హింద్.